అందరికీ నమస్తే అండి. Veerender all one channel మీకు welcome చెప్తుంది. మీరు టెంపుల్ని గుర్తుపెట్టారా? మన వరంగల్ జిల్లాలోని వేయి స్తంభాల దేవాలయము. ఇక్కడికి మా ఊరు ఒక 25 నుంచి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం స్కూల్ ఎక్స్కర్షన్లో వచ్చినాను. మళ్ళీ దాని ముందు నుంచే వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను, కానీ టెంపుల్లోకి వెళ్ళలేదు, వీలు కాలేదు. సరే, ఈ టెంపుల్ గురించి నాకు తెలిసినంత వరకు చెప్తానండి. వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్లేదు, కానీ నా యొక్క ఛానల్ షేర్ మాత్రం చేయండి. ఎందుకంటే మన హిందూ దేవాలయాలు కొంచెం వాటి గురించి తెలవడానికి కొన్ని కొన్ని తెలుసుకొని చెప్తానండి. అయితే పర్యాటక శాఖ వాళ్ళు ముందు కోట, ఏది మన ఖిలా వరంగల్ కోట, తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న ఆ టెంపుల్స్, కుష్మహలు, అట్లా గుండు చెరువు గుట్ట అంటారండి, అది ఏకశిల అది ఉంది కదా, అది అట్లా అవన్నీ అక్కడ పొందుపరిచారు. అట్లాగే స్కానర్లు, QR కోడ్లు కూడా పెట్టారు వాటి గురించి విశేషాలు తెలుసుకోవడానికి. సరే, మొత్తానికి 1000 స్తంభాల గుడిలోకి ఎంటర్ కాగానే ఇటు మనకు ఎడమ చేయి వైపు ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో మంచి తాబేలు, చాలా వరకు చాలా తాబేలు, రకరకాల తాబేళ్ళు ఉన్నాయి. తర్వాత ఇది మీకు తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు మనం ఎప్పుడో స్కూల్లో చదువుకొని ఉన్నాం. రుద్రదేవుడు కాకతీయుల వంశస్థుడైనటువంటి రుద్రదేవుడు కట్టించాడు. ఆయన 11వ శతాబ్దంలో కట్టించాడు అనేసి మన బుక్స్లో కూడా ఉంది. ఈ పక్కన ఈ యొక్క కోనేరు పక్కన నుంచి వెళ్తూ ఉంటే ఆ పక్కన ఒక 15-20 ఫీట్ల విగ్రహాలు కింద పడి ఉన్నాయి. అంటే ఆ ఢిల్లీ సుల్తాన్లు ఆ రోజుల్లో ఇవి మొత్తం నేలమట్టం చేసి ఉంటారు. ఎందుకంటే ఎవరు రాజు గెలుపొందినా ఆ పాత రాజు యొక్క కీర్తి అది శాశ్వతంగా తీసేయాలా అనేసి ఉద్దేశంతో అప్పుడు అలా చేసేవారట. చూడండి, ఆ నగలు ఎంత క్లారిటీగా ఆ బండ పైన చెక్కారు. తల, మొండెం అవి మొత్తం వేరువేరుగా ఎక్కడెక్కడ పగలగొట్టారు. కాకతీయుల శిల్పకళ చూడండి, అవి ఆ హోల్లోకి వెళ్ళి ఇట్లా కిందికి చేయి దూరేలా ఎట్లా చెక్కారంటే చాలా ఎంత కష్టపడ్డారు ఆ రోజుల్లో. ఇటువంటి వారసత్వ సంపద వీటిని పునర్నిర్మించే బాధ్యత ప్రభుత్వాలు చేస్తే బాగుండే. ఇగో ఇక్కడ లింగం యొక్క బేస్ అక్కడ అలా ఉండిపోయింది. వీరుల పాదాలు.
మన వారసత్వ సంపదను ఇట్లా సృష్టించడానికి, అంటే వాళ్ళు కాపాడడానికి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది. సరే, మొత్తానికి మనం వేయి స్తంభాల గుడి ఇటువైపు ఉంది. ఇది త్రికుటాలయం అంటారంటండి. ఇక్కడ శివుడు, శివుడికి ఎదురుగా సూర్య భగవానుడు, అట్లాగే విష్ణువు, ఇట్లా ఈ ముగ్గురి ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి త్రికుటాలయం అంటారట. ఇది మీది నుంచి చూస్తే నక్షత్ర ఆకారంలో ఉంటుందంట. ఆ టెంపుల్కి ముందు ఇగో ఇక్కడ కనిపించేది, ఇగో ఇది మండపము. ఆ టెంపుల్కి ముందు ఉంది ఇది. ఈ యొక్క స్తంభాలు ఎన్ని ఉన్నాయో చూడండి. కౌంట్ చేస్తే 1000 వస్తాయో రావో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి ఆ స్తంభాల వల్లనే ఈ టెంపుల్కి వేయి స్తంభాల గుడి అని పేరు వచ్చిందంట. చిన్నప్పుడు అప్పుడెప్పుడో స్కూల్ పిక్నిక్లో, స్కూల్ ఎక్స్కర్షన్లో వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. టెంపుల్ చూస్తే చాలా చారిత్రాత్మకంగా ఉంది. ఇగో నందీశ్వరుడు మనకు వర్షం సినిమాలో ఈ నందీశ్వరుడు ఫేమస్. అప్పుడు మీద ఆ రేకులు లేవు, కానీ ఇప్పుడు వీళ్ళు దీన్ని పట్టుకొని అటు ఇటు అది అవుతుంది అనేసి ఆ నందీశ్వరుని చుట్టూ బారికేడ్లు పెట్టారు. ఎంత మెరుస్తున్నాడో చూడండి నందీశ్వరుడు. ఒకే ఒక్క ఏకశిలతో ఇది చెక్కారంట. ఒక్కటే బండ, దాంతో చెక్కారంట. ఆ బండని ఇక్కడికి తేవడం ఎలా తెస్తారో, ఇక్కడ ఎట్లా చెక్కుతారో, ఆ రోజుల్లో ఎంత నైపుణ్యం ఎలా ఉందో చూడండి. మొత్తం నల్ల రాయితో కట్టారు. అదే రామప్పలో ఎర్ర రాయితో ఉంటుంది. మరి ఆ రాయి ఎక్కడి నుంచి దిగుమతి చేసుకునేదో ఆ రోజుల్లో తెలియదు. ఇది నేను కాలేజ్ చేసే టైంలో కూడా ఈ యొక్క మండపము మొత్తము ఒరిగి, అంటే పక్కకు స్తంభాలు ఒరిగి ఉండడం వల్ల అప్పటి నుంచి స్టార్ట్ చేసిండ్రు. అంటే దగ్గర దగ్గర 2 దశాబ్దాల కింద నుంచి ఈ వీటిని పునర్నిర్మిస్తున్నారు. ఇంతవరకు కూడా కాలేదు. ప్రభుత్వాలు పోతున్నాయి, వస్తున్నాయి, మారుతున్నాయి. కానీ ఇక చూడండి, ఈ నున్నగా ఉండే ఈ యొక్క స్తంభాలన్నీ కొత్తగా చేసి మళ్ళీ పునర్నిర్మిస్తున్నారు. చూడండి. ఇవి మన వారసత్వ సంపద. నందీశ్వరుడి వెనక భాగం చూడండి ఎంత బాగుంది అసలు. పిల్లలకి ఆ టీచర్ ఏమో చెప్తూ మరి ఆయన వీడియో తీసుకుంటున్నాడు. మేము ఆ రోజుల్లో మాకు అట్లీస్ట్ ఫొటోస్ దిగడానికి కూడా మాకు అవకాశం లేకుంటుండే. ఇప్పటి పిల్లలు వీడియోస్.
ఇక్కడ సొరంగ మార్గంలో అక్కడ ఖిలా వరంగల్ కోట నుండి ఇక్కడికి వచ్చి ఎవరు మన రుద్రమదేవి, గణపతి దేవుడు, ప్రతాపరుద్రుడు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు అక్కడి నుంచి ఆ సొరంగ మార్గంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ యొక్క రుద్రేశ్వరుని పూజ చేసి మళ్ళీ అక్కడి నుంచి ఆ సొరంగ మార్గం నుంచి వాళ్ళ అంతఃపురానికి వెళ్ళేవారట. ఆ పక్కన కూడా ఉంది అది, దానికి ఇంకా తాళాలు వేసి ఉన్నాయి. ఏది ఆ సొరంగ మార్గం ఏదైతుందో అది అక్కడ తాళం వేసి ఉంది. 500 చరిత్ర, 500 సంవత్సరాల చరిత్ర కాకతీయులది.